తాజా అంశాన్ని చూస్తున్నాం. విజయనగరం సమీపంలోని ద్వారపూడిలో విషాదం నెలకొంది. కారు డోర్ లాక్ పడి నలుగురు చిన్నారులు మృతి చెందారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ఓబులేసు అడిగి తెలుసుకుందాం. ఓబులేసు, చెప్పండి, కారు డోర్ లాక్ పడి నలుగురు చిన్నారులు మృతి చెందడానికి సంబంధించి వివరాలేంటి?
రాకేష్, కారు ఇంటి ముందున్న కారు యజమాని నిర్లక్ష్యం కావచ్చు, లేదా ఆ మృతుల యొక్క కుటుంబాల దురదృష్టం కావచ్చు. విజయనగరం జిల్లా ద్వారపూడి నగరంలో ఆదివారం నలుగురు కారు లాక్ అయ్యి మృతి చెందిన ఘటన విజయనగరం జిల్లా ద్వారపూడిలో ఆదివారం చోటు చేసుకుంది. అయితే ఈ సంఘటన సంబంధించిన పూర్తి వివరాల విషయానికి వస్తే గ్రామస్తులు, కుటుంబీకులు తెలిపిన సమాచారం మేరకైతే ఈ రెండు కుటుంబాలకు చెందిన నలుగురు పిల్లలు చాందిని, చరిష్మా, ఉదయ్, మనస్విని నలుగురు కూడా ఉదయం అల్పాహారం తీసుకున్న తర్వాత ఆడుకోవడానికి బయటికి వెళ్లారు. అయితే ఎప్పటిలాగానే పిల్లలు ఆడుకొని చుట్టుపక్కల లేదా పక్క ఇంటిలోని ఆడుకోవడానికి వెళ్లారని చెప్పేసి తల్లిదండ్రులు మధ్యాహ్నం వరకు కూడా కాస్త అప్రమత్తంగా లేకుండా కాస్త ఉన్నారు. అయితే మధ్యాహ్నం అయినప్పటికీ కూడా భోజన టయానికి కూడా పిల్లలు ఆ ఇంటికి రాకపోవడంతో అప్పుడు ఆందోళన చెందిన ఆ తల్లిదండ్రులు గ్రామంలో మొత్తం ప్రతి ఇంటిలో కూడా చుట్టుపక్కల నిత్యము ఎవరి ఇంటికి వెళ్తే ఎక్కడ ఏ ప్రాంతాలకు ఆడుకోవడానికి వెళ్తే ఆ ప్రాంతాలన్నింటిలో కూడా ఆ గాలింపు చర్యలు చేపట్టారు. అయినప్పటికీ కూడా పిల్లలు సాయంత్రం 6 గంటల వరకు కూడా ఏమాత్రం ఆచూకీ లభించలేదు. చివరికి ఆ గ్రామంలోని ఒక మహిళా గ్రామ సమైక్య కార్యాలయం ముందు ఆపిన కారులో ఆ పిల్లల మృతదేహాలు గుర్తించడంతో ఆ కుటుంబాలు కన్నీరు మున్నీరుగా విలపించాయి. అయితే ఆ ఆడుకోవడానికి వెళ్లిన పిల్లలు కారు డోరు లాక్ చేయడంతో అందులోకి ప్రవేశించి ఆడుకునే క్రమంలో డోరు లాక్ పడి ఆ పిల్లలు నలుగురు కూడా అక్కడ కారులోనే మృతి చెందడం జరిగింది. ఈ ఘటన గ్రామంలోనే కాకుండా కుటుంబంలోని విషాద ఛాయలు నెలకొని చెప్పొచ్చు. అయితే ఈ వేసవి సెలవులు ఆ పిల్లల పాలిట శాపంగానే చెప్పొచ్చు, లేదా ఆ కుటుంబాల యొక్క విషాదం అని చెప్పొచ్చు. ఇది తీరని విషాదంగా కూడా చెప్పొచ్చు. అయితే ఇందులో నలుగురు పిల్లలు మృతి చెందగా ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగ పిల్లలు. వీళ్ళలో చాందిని, చరిష్మా అని ఇద్దరు ఆడపిల్లలు, ఉమా తర్వాత ఆనందాన్ని కుటుంబానికి చెందిన ఇద్దరు కూడా ఆడపిల్లలు కూడా అక్కా చెల్లెలు కావడంతో మరింత విషాదకరంగా ఉందని చెప్పొచ్చు రాకేష్. అయితే ఈ ఘటన తర్వాత ఈ విషాదం ఆ కుటుంబాల్లో తీవ్ర విషాదం నిలబడి కాకుండా గత దాదాపుగా కొన్ని సంవత్సరాల పాటు ఈ మాయన మచ్చ తర్వాత విషాదం ఆ కుటుంబాలను అలాగే వెంటాడుతుందని చెప్పి చెప్పొచ్చు రాకేష్.
ధన్యవాదాలు ఓబులేసు.